వేదాగ్ని నలభై ఒకటవ భాగం. భార్యగా అతను ప్రేమించే విధానంలో ఏ రోజు ఏ లోపం ఆమెకు కనిపించక ప్రాణంగా ప్రేమించే భర్త దొరకటం కూడా ఒక అదృష్టమేలే. బయట పిరికిగా ఉన్న నా జీవితం అయితే అతనితో బాగుంది అనుకొని గంగమ్మ కేసి చూసింది. వేణుకి అర్థమైంది లత బరిలోకి దిగుతుంది అని. లత వేణు చెయ్యి గట్టిగా పట్టుకుని కుడికాలు పెట్టి నాతో పాటు రా అన్నది. వేణు మౌనంగా ఊ అంటుంటే గంగమ్మ గట్టిగా కేకలు వేసి, కాలు లోపల పెడితే విరగ్గొట్టేస్తా, వచ్చిన దానివి మర్యాదగా పో, ఇంటికి రావాలని చూస్తే మాత్రం గొయ్యి తీసి పాతేస్తా అని గంగమ్మ అంటుంటే వేణు చెయ్యి పట్టుకుని కుడికాలు పెట్టి లత అత్తగారింట్లో అడుగుపెట్టింది. లత మేనమామకు కూడా తెలుసు చెల్లి అమాయకురాలు కాని లత గడుసుది. పైకి తల్లిలా అమాయకురాలులా ఉన్న ధైర్యంలో వేదు చెల్లెలిగా రక్తం ఒకటే కదా. పాపం వేణు తండ్రి గంగమ్మ కేసి జాలిగా చూస్తున్నాడు. లత ఇంట్లోకి రాగానే గంగమ్మకు బీపీ హైలో పెరిగింది. ఎవతివే నువ్వు, మదనష్టపుదానా, నా కొంపలో అడుగు పెడుతున్నావు? వాణ్ణి అమాయకుణ్ణి చేసి పెళ్లి చేసుకుంది కాక నా ఇంటికి వచ్చి కాపురం చేద్దామని అని గంగమ్మ లత దగ్గరికి వచ్చి గుమ్మం అవతల గెంటి వేయాలని అనుకుంది. గంగమ్మ చెయ్యి పైకి లేసిందో లేదో లత ఆ చెయ్యిని వెనక్కి మలిచి పెట్టింది. గంగమ్మ నొప్పికి గిలగిలా మొత్తుకుంటుంటే, నేను ఈ ఇంటి కోడల్ని, నీ కొడుక్కి నీ కొడుకుని పెళ్లి చేసుకున్నాడు, నేనేమీ నీ కొడుకుతో లేచిపోయి రాలా అని తన మెడలో మంగళసూత్రాలు చూపిస్తూ, ఈ ఇంట్లో నీకు ఎంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది. నువ్వింకా ఎక్కువ తక్కువ వాగావనుకో నిన్ను బయటికి గెంటేసి నా మేనమామకి మళ్ళీ పెళ్లి చేస్తా, నా సంగతి నీకు తెలియదు అని లత అంటుంటే గంగమ్మ నొప్పితో, ఒసేయ్ ఒసేయ్, నువ్వు అదేవి బిడ్డవా, అదో ముద బద్మాసిది, నువ్వు ఒక బద్మాసి దానివి అని అన్నది. తల్లిని తిట్టగానే లతకు కూడా కోపం పెరిగింది. చెయ్యి ఇంకాస్త నలుపుతూ, మా అమ్మ మా నాన్నకే ఉంది, రోజు ఒకరితో పోలా, నువ్వు నోటికి వచ్చినట్టు మాటలు అన్నావనుకో, ఇంకొకసారి మా అమ్మ మీద నోరు జారిందనుకో అత్తవని కూడా చూడకుండా మూతి కుట్టి పడేస్తా. నీకు నా మామ హద్దులో పెట్టలే, అందుకే నోరు ఇంతలా లేస్తుంది. ఆడదానికి అతిగా నోరు లేస్తే అది అంత మంచిది కాదు. ఇష్టానికి అందరి మీద అరుస్తుంటావా? ఇంకొకసారి ఈ ఇంట్లో నువ్వు గట్టిగా మాట్లాడినట్టు నాకు వినపడాలి, నరికి పోగులు పెట్టేసి కాకులకి గద్దలకు వేస్తా అని గంగమ్మని మూడు తిప్పులు తిప్పి సోఫాలో విసిరేసింది. గిరగిరా గిరగిరా తిరుగుతూ పోయి సోఫాలో పడ్డది. గయ్యాడి గంగమ్మకు మాటలు రావట్లే, కళ్ళు గిరగిరా తిరుగుతున్నాయి. ఇంకొకసారి నీ కొడుక్కి పెళ్లి చేస్తా అన్నావనుకో, నేనేమైనా పిచ్చి పుల్లమ్మను అనుకున్నావా ఏడుస్తూ నువ్వు పెళ్లి చేస్తే చూస్తూ కూర్చోటానికి?
నా మొగుడికి పెళ్ళాంగా వస్తానన్న నా సవతికి అని అక్కడ దగ్గర బల్లా ఉంటే గుంజుకొని జింతాత జింతాత అన్నది. అది అన్నమాట. అలా ఉంటుంది మీ ఇద్దరికి. ఈ వయసుకు నీకు అంత ఆవేశం పనికిరాదత్తా, కాస్త ఆవేశం తగ్గించుకున్నావనుకో రేపు మాకు పుట్టబోయే పిల్లలను కాస్త కడగాలిగా. అసలే నేను పని మీద తిరుగుతా, మరి నా పిల్లలు ఎవరు చూస్తారు? నానమ్మగా నీకు బాధ్యత ఉంటుందిగా, ఆరోగ్యంగా ఉండు, పిల్లల్ని చూసుకో. వేణుకేసి తిరిగి, బావా మనం పిల్లలను కనే ప్రయత్నం చేద్దామా అని వయ్యారంగా సిగ్గుపడుతూ వేణుకేసి చూసింది. ఇప్పటివరకు తల్లి దగ్గర ఒక యాంగిలులో చూసిన వేణు దగ్గర ఇంకోలా మెలికలు తిరుగుతున్న లతను చూసి వేణు, అమ్మ దీనమ్మ బత్తాయో, ఇన్ని రోజులు దీని ప్రేమను మాత్రమే చూసా, ఇది ఇంత రౌడీయా అని నాకు తెలియదు. సిబిఐలా పనిచేస్తుందని తెలుసు కానీ ఇన్ని రౌడీ శకలు దీంట్లో ఉన్నాయా? వేణు తల్లిని అలా సోఫాలో చూసి అమ్మకు తగిన కోడలు దొరికింది అనుకుని వేణు తన గదికి దారి తీశాడు. లత వెళ్ళేటప్పుడు, నేను స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వస్తాను, నువ్వు పెడతావో పని మనిషితో పెట్టిస్తావో, కాస్త స్ట్రాంగ్గా కాఫీ పెట్టు అని వేణుతో వయ్యారంగా నడుచుకుంటూ వేణు గదిలోకి వెళ్ళిపోయింది. సోఫాలో అలాగే పడిపోయినట్టు ఉన్న గంగమ్మకి లతని ఎలా డీల్ చేయాలో అర్థం కాక ఇప్పటి వరకు తండ్రి కొడుకులను దేవిని చూపించి ఇష్టానికి మాట్లాడేది. గంగమ్మ తమ్ముడు బిడ్డని ఇంట్లో కోడలుగా చేసుకోవాలని ఇన్ని రోజులు కలలు కన్నది. లత వ్యవహారం చూస్తే మహా గడుసుదానిలాగా ఉంది. నన్నే గిరగిరా తిప్పి సోఫాలో పడేసింది. ఇంకా ఏదైనా ఎక్కువ మాట్లాడితే కొట్టినా కొట్టిద్ది అని మనసులో అనుకొని పక్కనే నిలబడి ఉన్న మొగుడు కేసి చూసింది. లత మేనమామ పుసుక్కున నవ్వాడు. గంగమ్మకి బీపీ తారాస్థాయికి పోయి మొగుడి మీద కేకలు వేయబోయింది. లత బయటికి వచ్చి అత్తయ్య గారండి అని కేక వేసింది. గంగమ్మ వేణు గదిలోకి చూసింది. కాఫీకి ముందు పకోడీ చేయండి, స్నాక్ లేనిది నాకు కాఫీ దిగదు, అదే చెబుదామని వచ్చా అని వినయంగా మాట్లాడుతుంటే లత మేనమామ నా బంగారం చెప్తుందిగా అలా చెయ్యి, లేదంటే జింతాత జింతాత అనుకుంటూ ఆయన కూడా గదిలోకి వెళ్ళిపోయాడు. వేద్ ఆఫీస్కి వెళ్ళాడు. నిన్న పురమాయించిన పని గురించి అడిగాడు. ద్రోణాకి అందిన సమాచారం ప్రకారం అరవింద్ సారు మధుమిత మేడాన్ని ఇక్కడికి తీసుకొని వచ్చినప్పుడే రెండు రోజులుగా మధుమిత కుటుంబం లేదని ఊళ్ళో అందరూ అనుకున్నారని, ఎవరో కొంతమంది మనుషులు మధుమిత తల్లిదండ్రులు వెళ్ళాక వారిని గట్టిగా నిలదీశారని, వాళ్ళు మా అమ్మాయిని పోలీసులు పట్టుకొని వెళ్ళలేదు, నేనే పనికి కుదిరించి వచ్చా అని ఎంత చెప్పినా మధుమితని తీసుకుని పోయే రోజు అవినాష్ సార్ పోలీస్ డ్రెస్లోనే పోయినాడు కాబట్టి మధుమితని ఎవరో పెద్ద పోలీస్ ఆఫీసర్లు సహాయంతోనే మిస్సింగ్ చేశారని ఊళ్ళో పుకార్లు పుట్టిందని, మధుమిత మేడం మనకు సమాచారం ఇవ్వకముందే ఆ ఇద్దరు ఇండియాలో లేరు, బయట దేశాలకు వెళ్ళిపోయారు. అంటే వారి పేర్లు మార్చుకొని వెళ్ళారు, కానీ సొంత పేర్లతో వెల్ వెళ్ళలేదు, అందుకే మనకి ఎక్కడా వారు దొరకలేదు అని ద్రోణ చెప్తే వేద్ మన్ మైండ్ పనిచేయటం లేదు. అసలు వాళ్ళు ఎలా దొరుకుతారు అనేది తెలియక వేద్ పరిపరి విధాలుగా ఆలోచించి ఆ రెండు ఇండ్లకి వెళ్ళే వాళ్ళని వచ్చేవారని కాస్త ఎక్కువ అబ్జర్వేషన్ చేయమని చెప్పి అక్కడ ఉండబుద్ధి కాక ఇంటికి వచ్చాడు. సాయంత్రం వస్తాను అన్న వేద్ మధ్యాహ్నం టైంలో వచ్చేవరకు వేగ్ని పాప అన్నం తినేసి పడుకుంది. వేగ్నిని లేపకుండా వేద్ డ్రెస్ చేంజ్ చేసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళాడు. కృతికకి వేద్కి వడ్డిద్దామంటే భయం అవుతుంది. వడ్డించినా చిరాకే పడతాడు, వడ్డించకపోయినా చిరాకే పడతాడు. ఏం చేయాలో అర్థం కాక చీర చెంగును నలుపుతూ అక్కడ నిల్చుంది. వేద్ అన్ని డైనింగ్ టేబుల్ మీదే ఉన్నాయి కనుక తనకు కావలసినవి తీసుకుని వడ్డించుకుంటున్నాడు. కృతిక వేదుకు కావలసినవి అన్నీ అతని దగ్గరికి జరిపి తను దూరంగా వెళ్ళి నిలబడింది. వేద్ మనసులో వడ్డిస్తా అని దగ్గరికి వస్తే పళ్ళెం నట్టింట్లో ఉండేది అనుకున్నాడు. వేద్ తినేసి గదిలోకి వెళ్ళాడు. వేగ్ని మత్తుగా నిద్రపోవటం చూసి నేను వచ్చింది కూడా గుర్తించట్లేదు దొంగ మొకంది అని మనసులో అనుకొని పడుకోనీలే, మళ్ళీ సాయంత్రం స్విమ్మింగ్ పూల్ ప్రోగ్రాం ఉంది కదా అనుకుని తనని గట్టిగా కౌగిలిలో బంధించి తాను కూడా నిద్రపోయాడు. ఐదు గంటల ప్రాంతాన వేగ్నికి మెలకువ వచ్చింది. తను లెగాలి అనుకుంటే బరువుగా తన ఒంటి మీద అనిపించి కళ్ళు తెరిచి చూసింది. వేద్ వేగ్నిని ఎటైనా పారిపోద్దా అన్నట్టు బిగి కౌగిలిలో బంధించాడు. వేగ్ని వేద్ ముఖంను తనివి తీరా కంటి నిండా నింపుకుంది. అతను మేలుకోకుండానే మెల్లిగా లేచి వేద్ నుదుటిపై ముద్దు పెట్టి తను లేచి ఫ్రెష్ అయ్యి వేదుని చూసి ప్రశాంతంగా పడుకున్నాడు. లేచేవరకు గుడికి వెళ్ళి రావాలి అనిపించింది. ఎందుకంటే వేగ్ని మధ్యాహ్నం టెస్ట్ చేసుకుంది, కన్ఫర్మ్ అయింది. తన ఆనందానికి ఎవరితో పంచుకోవాలో తెలియక ఒకసారి గుడికి వెళ్ళి ప్రశాంతత పొందాలి అనుకుంది. అలా కిందికి వచ్చి కృతికకి చెప్పి నేను టెంపుల్కి వెళ్తున్నాను, సార్ లేసే లోపల వస్తా అన్నది. అక్క మీరొక్కరు వెళితే సారు ఊరుకుంటారా, నేను కూడా వస్తా అన్నది. నువ్వు వంట పని చూడు, నేను పది నిమిషాల్లో వచ్చేస్తా అని బయటికి వచ్చింది. వేద్ అనుచరులకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కారు దగ్గర ఏ డ్రైవర్ లేకపోవటం వల్ల వేగ్ని ఎవరూ వద్దు, తనే వెళ్ళి వెళ్ళాలి అని కార్ డ్రైవ్ చేసుకుని వాచ్మెన్ గేట్ తీయమన్నది. వాచ్మెన్ అప్పటికి మేడం మీరు సింగిల్గా వెళ్తున్నారు, డ్రైవర్ని పిలుస్తా అని ఎంత చెప్పినా వినకుండా గుడికి వెళ్ళి పది నిమిషాల్లో వచ్చేస్తాగా అన్నది. అలా వేగ్ని కాళ్ళు బయట పెట్టింది. ఇంటి నుంచి కాలు బయట పెట్టిన వేగ్ని సప్త సముద్రాలు దాటుతుంది అని ఆ క్షణం అనుకుంటే పాపం ఆమె బయటికి వెళ్ళకపోవును. ఐదు నిమిషాల్లో గుడి చేరింది. అక్కడ పూజ చేయించి మనసులో దేవుణ్ణి వేడుకుంటుంది. భగవంతుడా, నా కడుపులో ఉన్న బిడ్డకు ఆయుష్నివ్వు, వేదులో మార్పుని తీసుకురా, అతనికి పిల్లల మీద ప్రేమ కలిగేలా చెయ్యి, అతనికి చెప్పకుండా ఉండలేను. చెబితే ఎలా తీసుకుంటాడో తెలియదు. అంతా నీపై భారం. మాకు పుట్టే పిల్లలకు అమ్మా నాన్నలుగా ముద్దు మురిపాలతో ఆ ఊహ ఎంత బాగుంది. అతని ప్రేమకు ప్రతిరూపాలు నాకు కావాలి. అతనికి చెప్పే ధైర్యాన్ని ఇవ్వు. అతని మనసు మార్చే మార్గాన్ని చూపు. నా మెడలో తాళి లేకపోయినా అతని గుండెల్లో నేనున్నాను అనుకుంటున్నా. కానీ మాకు మాత్రం పిల్లలు కావాలి. వేద్ ఏ ప్రళయం సృష్టించకుండా బిడ్డ భూమి మీదికి వచ్చే ఏర్పాటు మాత్రం చెయ్యి అని మనస్ఫూర్తిగా కోరుకుంది. గుడిలో పూజ చేస్తూ బయటికి వచ్చింది. ఎదురుగా రాము, అభి ఇద్దరు తన ఎదురుపడ్డారు. రాము, అక్క నువ్వేంటి గుడికి అని అన్నాడు. అరే మీరేంట్రా గుడి దారి తప్పి వచ్చారు అని వేగ్ని అన్నది. మేము ఆ షాప్లో ఉంటే నువ్వు గుడికి వచ్చింది చూసి బయటికి వచ్చేటప్పుడు కలుద్దామని వచ్చాము అన్నాడు. వేగ్ని తమ్ముణ్ణి చూసుకొని అభిని కూడా పలకరించింది. నేను వెళ్ళి వస్తాను అని బయలుదేరుతుంటే అభి, చాలా రోజులకు కలిశాము, ఒక చాయ్ తాగుదాము రండి అన్నాడు. అందరూ కలిసి కాఫీ షాప్కు వెళ్ళారు. ముగ్గురు కాఫీ తాగుతుండగా రాముకు ఫోన్ వచ్చింది. రాము వేగ్నితో, అక్క నేను వెళ్ళిపోతున్నా, అర్జెంట్ పని ఉంది, నువ్వు కాఫీ తాగి వెళ్ళిపో అని రాము అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎదురుగా అభి ని వేగ్ని చూసి, రాజీ ఏం చేస్తుంది అని అడిగింది. అభి ఒక్క క్షణం రాజీ ఎవరో అర్థం కాక మళ్ళీ బాగుంది అని చెప్పాడు. ఇద్దరు కాఫీ తాగి కాఫీ షాప్ నుంచి వేగ్ని తన కారు దగ్గరకు వస్తుంటే అభి అభి కారులోకి వేగ్నిని అమాంతం డోరు తీసి లోనికి లాగేసి తన ముక్కుకి కర్చీఫ్ పెట్టేశాడు. అక్కడ మొత్తం చూశాడు, ఎవరూ లేరు అని ప్రశాంతంగా కారు తీసుకుని బయలుదేరాడు. అక్కడితో వేగ్ని కిడ్నాప్. వేదు ఆరు గంటలకు మేలుకొని ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చాడు. కృతికకి అప్పటికే భయం మొదలైంది. వెళ్ళి ముప్పావు గంట వరకు అవుతుంది, ఇంకా రాలేదు, పది నిమిషాల్లో వస్తాను అన్నది. కృతి కృతికకు భయంగా ఉంది. చెప్దాము అంటే ఎంత ప్రళయ రుద్రుళ్ళ అవుతాడో అని టెన్షన్తో కాఫీ తీసుకుని వచ్చి వేదికిచ్చింది. వేదు కాఫీ తాగుతుంటే కృతిక భయంతో చీర నలు మెలిపెట్టేస్తుంది. ద్రోణ పరుగున ఇంట్లోకి వచ్చి, అన్న వదిన మిస్సింగ్ అన్నాడు. వేద్ ఏం వింటున్నాడో అర్థం కాక వాట్ అని గట్టిగా కేక వేశాడు. కాఫీ కప్పు నట్టేట్లో విసిరేశాడు. వదిన మిస్ ఏంటి? వేద్ ద్రోణతో ఏం మాట్లాడుతున్నావు అర్థం కా కాలేదు వేగ్ని అని గట్టిగా కేకేశాడు. కృతిక గుటకలు మింగుతూ, సార్ అక్క గుడికి వెళ్ళింది, గంట అవుతుంది అని చెప్పలేక చెప్పింది. వేద్ ఒక్క క్షణం మైండ్ పనిచేయనట్టు అనిపించింది. నిలువెల్లా వణికిపోయాడు. మనసు ఎక్కడికి వెళ్తుంది, గుడికి వెళ్ళింది అని చెప్పినట్టు అనిపించిన ద్రోణ ఎటువంటి వాడో వేదికి తెలుసు. ద్రోణ పక్కా ఇన్ఫర్మేషన్ లే ఉంటేనే ఏదైనా వేదికి చెప్తాడు. అంటే వేగ్ని మిస్సింగ్ ఎలా అనేది వేదికి మైండ్ పనిచేయక గజగజ వణికి పోతున్నాడు. ద్రోణాన్ని చూస్తున్నాడు. ద్రోణ అన్న వదిన పూజ చేయించుకుని వస్తుండగా వాళ్ళ తమ్ముడు ఇంకొకతను కలిశారట. కలిసి కాఫీ షాప్లో కాఫీ తాగుతుంటే వాళ్ళ తమ్ముడు ఏదో ఫోన్ వచ్చి వెళ్ళిపోయాడు అని అక్కడ సమాచారం. తరువాత అతను వదినని ఏం చేశాడు అనేది అక్కడ ఎవరూ చూడలేదు అంటున్నారు అని ద్రోణ చెప్తుంటే వేద్ ప్రళయ రుద్రుడు అయ్యి అసలు అది పోతుంటే డ్రైవర్లు మనుషులు అందరూ ఎక్కడ చచ్చారు అని విల్లా అదిరిపోయేలా మొత్తుకున్నాడు. వేద్ అరుస్తుంటే అందరూ అక్కడికి వచ్చి జరిగినది మొత్తం చెప్తున్నా కానీ అసలు ఊరుకోవటం లేదు వాచ్మెన్. వేద్ అరుపులకు గజగజ వణుకుతూ మేడం వద్దంటూ నా వెళ్తుంటే సార్ వెంటనే ద్రోణ సార్కి ఫోన్ చేసి చెప్పేశాను. సార్ వెంటనే మనుషులను కూడా పంపించాడు. ఇంతలోనే ఇలా మేడం వెళ్ళాక ఒక పావు గంట కూడా పట్టలేదు మన వాళ్ళు వెళ్ళటానికి అని అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్తున్నారు. ద్రోణ అన్న ఇదంతా చూస్తుంటే యాక్సిడెంటల్గా జరిగింది కాదు, పక్కా ప్లాన్ తోటి అవతల వారు ఉన్నారు, మనమే కనిపెట్టలేదు అనుకుంటా అన్నాడు. వేద్ దానిని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది? దానికంటూ శత్రువులు ఎవరూ లేరు. అసలు అది ఎవరో ఎవరితో కనీసం గొడవ కూడా పెట్టుకోదు. మన శత్రువులకి మనమే ఎవరమో తెలియదు. అటువంటిది వేగ్నిని టార్గెట్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది అని బిగ్గరగా అరిచాడు. ఇంకా కొంతమంది అనుచరులు అక్కడికి వచ్చి ద్రోణతో అన్న అక్కడ సీసీ ఫుటేజ్ చెక్ చేయ చేశాము, అక్కడ కార్ నెంబర్ నోట్ చేశాము, అది అసలు ఫేక్ నెంబర్, ఆ కలర్ కారు ఊరు ఎక్కడా దాటలే, మొత్తం ఇన్ఫర్మేషన్ నేను పాస్ చేశాము, ఆ కారు ఊరు నుంచి బయటికైతే వెళ్ళలేదు అని అక్కడ ఉన్నవారు చెప్తుంటే వేదు మనసు భారం ఎక్కువవుతుంది. ఇంత తెలివి కలవారు అయినా వారికి ప్రాణం అనే ఒక మనిషి తన కంటికి కనపడకుండా ఉంటే వారు పడే వేదన చెప్పతరం కాదు. వేదు ద్రోణతో రాముని తీసుకుని త్వరగా వచ్చేయండి అని తన గదిలోకి వెళ్ళాడు. బార్ కౌంటర్లో ఫుల్ బాటిల్ తీసి అలా పైకి ఎత్తేసి అలాగే తాగేస్తున్నాడు. అందులో వాటర్ కలుపుకోకుండా అది గొంతు మంట కడుపు మంట పెట్టుకుంటూ కిందకు వెళుతున్నా ఏ మాత్రం లెక్క చేయకుండా బాటిల్ మొత్తం తాగి నేలకి గట్టిగా కొట్టాడు. వేద్ బాబు కెపాసిటీ ఫుల్ బాటిల్ రా దింపకుండా తాగటం. ఇప్పుడు వేద్ అసలు ఏం జరుగుతుంది అని ఆలోచించే స్థితిలో లేడు. తెలివిగా ప్రయత్నించే ఆలోచనలో కూడా లేడు. వేగ్ని మిస్సింగ్ అదొకటే తనని పదే పదే వేదనకు గురి చేస్తుంది. తీసుకుని తీసుకుని వెళ్ళిన వారు ప్రాణాలతో ఉంచుతారా? అసలు ఎందుకు తీసుకుని పోయారు? దాన్ని ఏం చేద్దామనుకున్నారు? అది ఒకే ఒక్క బాధ తప్ప అతనికి వేరే ఆలోచన లేదు. అది ఎంత నరకయాతన అనుభవిస్తుంది అన్న బాధ వేదిని దహించి వేస్తుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ని టచ్ చేయండి.